రెడ్డిరాజుల పాలనా వైభవం, తెలుగు సాహిత్య ఘనకీర్తిని భావితరాలకు పరిచయం చేస్తోంది కొండవీడు ఫెస్ట్. ఈ ప్రాంతాన్ని గొప్ప పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్న ప్రయత్నాల్లో భాగంగా రెండు రోజుల ఉత్సవాలను ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తోంది. ట్రెక్కింగ్, రాక్ క్లైంబింగ్ లాంటి సాహస క్రీడలతో పాటు హెలీరైడ్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. కొండవీడు ఫెస్ట్పై పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుతో ETV ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
దశాబ్దాల కొండవీటి రెడ్డి రాజుల చరిత్రను భావితరాలకు అందించడమే లక్ష్యంగా రెండు రోజుల పాటు కొండవీటి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం కొండవీటిలో ఉన్నటువంటి హెలీ రైడ్ వద్ద ఉన్నాము. ఈ హెలీ రైడ్ తో పాటు ఈ కొండవీటి ఉత్సవాల్లో ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఆ వివరాలను కలెక్టర్ కృతికా శుక్లా అడిగి తెలుసుకుందాం. మనం చెప్పండి, ఈ కొండవీటి ఉత్సవాలను ఎలా చేస్తున్నారు, ఏంటి ఆ ఏర్పాట్లు?
Seventh and eighth February Kondaveedu fest festival ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని భాగంగా ఈ రోజు సెవెంత్ ఫిబ్రవరి ఇనాగరేషన్ చేసాము. హెలీ రైడ్ ద్వారా ఏరియల్ వ్యూ ఫోర్ట్ మొత్తం మన వీర వీరత్వానికి సజీవ సాక్షి. సో ఆ ఫోర్ట్ వ్యూ మనకి ఏరియల్ ద్వారా చాలా బాగుంటుంది కాబట్టి హెలీ రైడ్ ఈ రోజు పెట్టడం జరిగింది. Six to seven minutes aero time తో మొత్తం ఫోర్ట్ రూపురేఖ దాంతో చూసుకోవచ్చు. ఇవన్నీ ఇక్కడ వచ్చిన టూరిస్ట్ అందరికీ ఓపెన్ చేయడం జరిగింది. దాంతో పాటు ఇక్కడ boating, adventure sports, rock climbing, flower show, sand art show ఇవన్నీ కూడా స్టూడెంట్స్ కోసం కాంపిటీషన్స్, ప్రైజెస్, ఫుడ్ ఫెస్ట్ పెట్టడం జరిగింది. పిల్లల కోసం అమ్యూజ్మెంట్ పార్క్ కొలంబస్ లాగా మంచి ఏర్పాట్లు, జార్మింగ్ లాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. Evening five P M to ten P M cultural shows, గాయకులు సీమా సమీరా భారద్వాజ్, గీతా మాధురి గారు, జబర్దస్త్ టీమ్, మంచి వెస్టర్న్ డాన్స్ పర్ఫార్మెన్సెస్ అందరూ వస్తున్నారు. దీనికి ముఖ్య ఉద్దేశం మన సిఆర్డి ఏరియాలో కొండవీడు ఫోర్ట్ అంటే మంచి లొకేషన్. ఇక్కడ టూరిజం పొటెన్షియల్ పెంచుకోవడానికి, ఈ హిస్టరీ చరిత్రం ఫోర్ట్ది అందరికీ పరిచయం చేయడానికి, మన నేటి తరాలకి పరిచయం చేయడానికి ఘనంగా ఈ ఉత్సవాలని ఏర్పాటు చేసాము. తప్పకుండా అందరూ వచ్చి దీన్ని ఎంజాయ్ చేయాలి. అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
అంటే విద్యార్థులకు ఏమైనా అవకాశం చూపిస్తున్నారు, విజ్ఞాన కార్యక్రమాలు ఏం చేపట్టారు విద్యార్థుల కోసం?
విద్యార్థుల కోసం కూడా western dance competition, classic dance competition, singing, drawing ఇవన్నీలో పోటీలు పెట్టడం జరిగింది. సో వాళ్ళకి కూడా ఎవరు ఇక్కడ వచ్చి ఎవరు కూడా స్వచ్ఛంగా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. డైలీ మనం ఏదో స్ట్రెస్ లో ఉంటాము, వర్క్ ఇవన్నిట్లో ఉంటాము. ఈ రెండు రోజు మాత్రమే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి దీన్ని అటెండ్ అవ్వాలి, ఎంజాయ్ చేయాలి కోరుకుంటున్నాను.
సార్, కొండవీటి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
రెండు రోజులు కొండవీటి యొక్క వైభవాన్ని ఈ తరానికి పరిచయం చేయాలి, భవిష్యత్ తరాల కొండవీటి చరిత్రను తెలియజేయాలనేటువంటి దాంట్లో భాగంగానే మన ప్రీతం ముఖ్యమంత్రికి ఇష్టమైనటువంటి ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి, కొండవీడు వైభవాన్ని ఈ తరానికి రాబోయే తరాలకు కూడా తెలియజేయాలి. ఆనాడు రెడ్డి రాజులు శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఏ విధంగా కొండవీడు నుంచి పరిపాలన చేశారు, కొండ మీద ఈ రోజు కూడా ఆనాటి ఆనవాళ్ళన్నీ కూడా ఈ తరానికి తెలియజేయాలి. దీని మీద వజ్రాల కొట్టు గాని, నేతి కొట్టు గాని, ఐదు కారాగారం గాని, కత్తుల బావి గాని, మూడు చెరువులు కొండ మీద పుట్టాలమ్మ, ముత్యాలమ్మ, వెదుళ్ల చెరువు గాని, ఇటువంటి చరిత్ర మొత్తాన్ని కూడా ఈ తరానికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీనికి ఈ రెండు రోజుల ఉత్సవాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. అమరావతి రాజధాని సిఆర్డిఏ ప్రాంతంలో ఉంది. దీనికి చోడవరం నుంచి ఐదు కిలోమీటర్లతో టన్నల్ రోడ్డు వేసి గుంటూరు సమీపంలో ఈ యొక్క ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క కల. ఈ రెండు రోజుల్లో మా కలెక్టర్ గారు కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. హెలికాప్టర్ రైడ్ గాని, హార్స్ రైడ్ గాని, శాండ్ ఆర్ట్ గాని, ఫ్లవర్ షో గాని, పిల్లలందరికీ కూడా ఈ చరిత్రను తెలియజెప్పడం కోసం కొండవీటి రెడ్డిరాజు శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఏ విధంగా చేశారు అనేటువంటిది కూడా ఈ రోజు ఒక బుక్ ఆవిష్కరణ కూడా చేస్తా ఉన్నాం. ఆ విధంగా వాటర్ రైడ్ ఏదైతే వెదురు చెరువు ఉందో దాంట్లో బోట్ రైడ్ కూడా ఏర్పాటు చేశాం. పిల్లలకు కూడా గత చరిత్రను నెమరు వేసుకునేటువంటి విధంగా ఈ కొండవీటి ఉత్సవాలు రెండు రోజులు నిర్వహిస్తున్నాం.
దానికి గత తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది, ఘాట్ రోడ్ నిర్మించారు, అనేక నిర్మాణాలు చేపట్టారు. ఇప్పుడు మళ్ళీ ఈ కొండవీటి ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయనున్నారు?
దీన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి ఏది అవసరమో మార్చిలో అనంత అంబానీని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. జూ సఫారీ కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఏమున్నాయి, డెస్టినేషన్ మ్యారేజెస్ ఏమున్నాయి, అవన్నీ ఏర్పాట్లు కూడా చేసి నైట్ ఉండేటువంటి విధంగా కూడా రాబోయే రోజుల్లో అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసి ఫైవ్ స్టార్ రిసార్ట్ కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది ఈ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం.
కొండవీటి కోట కావచ్చు, రెడ్డి రాజులు కావచ్చు, దేశ చరిత్రలో ప్రత్యేక గుర్తింపు ఉందని, ఈ యొక్క కొండవీటి చరిత్ర భావితరాలకు తెలియజేసే విధంగా ఉత్సవాలు జరుగుతున్నాయని, రానున్న రోజుల్లో ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అద్భుతంగా తీర్చిదిద్దుతామని కూడా ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు గారు చెప్తున్నారు. కేవలం ఆదితో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.